వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి ఈ ఆందోళనకి ప్రజా కళాకారుడిగా నా మద్దతు కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఒకటే, విశాఖపట్నం ఎంపీగా విజయమ్మ పోటీ చేస్తే అక్కడ కడప వాళ్ళు వచ్చేస్తారు, బాంబులు వేస్తారు, ఇక్కడ భూములు తీసుకుంటారు, ఇక్కడ భూములు లాక్కుంటారు అని చెప్పి ఒక భయాందోళన సృష్టించారు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ చేస్తున్న పరిపాలన ఏంటి? ఈ రోజు తెలుగుదేశం ఈ రోజు భూ కుంభకోణంలో కూరుకుపోయింది. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. క్రీస్తు రాజశేఖర రెడ్డి గారు ఒక మాట మాట్లాడుతూ ఉండేవాళ్ళు, చంద్రబాబు నాయుడు కంటే మునీశ్వరుడి శాపం ఉండేదంట. ఏంటి ఆ మునీశ్వరుడి శాపం అంటే, ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు నిజం మాట్లాడతాడో అప్పుడు ఆయన తలకాయ 1000 చెక్కలైపోతుందట. కాబట్టి చంద్రబాబు నాయుడు మాట్లాడేదంతా అబద్ధం, నిజాలు మాట్లాడు. అందుకు నేను ఒక పాట రాశా, అబద్ధాలు రాయుడా చంద్రబాబు నాయుడా, నీ మాటలు చిత్రమైనవో కంప్యూటర్ రాయుడా, నీ చేతల క్రూరమైనవి నరహంతకు నాయుడా. ప్రతిరోజు నీ నోట ప్రపంచ బ్యాంకు మాట, ఇంట్లో ఈగల మోత, బయట పల్లకి మోత, అప్పు మీద అప్పులాయ ప్రజలకేమో తిప్పలాయ, ధనవంతుల సేవాయ దళారీల బ్రతుకాయే. అబద్ధాలు రాయుడా చంద్రబాబు నాయుడా, నీ మాటల చిత్రమైనవో కంప్యూటర్ రాయుడా. ఎన్నికల ముందర ఎన్నెన్నో పథకాలు, ఎన్నికలవగానే మోయలేని భారాలు, ధరల బాగా పెంచావు, దొరల బొజ్జ నింపావు, నమ్మి నీకు ఓటేస్తే మా కొంపల ముంచినావు. అబద్ధాలు రాయుడా చంద్రబాబు నాయుడా, నీ మాటల చిత్రమైనవా కంప్యూటర్ రాయుడా. అప్పుల చేయడమే అభివృద్ధి అంటావు, అద్దంలో చూపెడితే అందుకోమంటావు, నేతి బీరకాయలోన నెయ్యి ఉన్నదంటావు, ఎండా మా ఊళ్ళోన నీరు దాగమంటావు. అబద్ధాలు రాయుడా చంద్రబాబు నాయుడా, నీ మాటల చిత్రమైనవా కంప్యూటర్ రాయుడా. కాబట్టి ఎప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఏదైతే ఇక్కడ భూములు కుంభకోణం అయ్యాయో ఆ కుంభకోణం మీద సిబిఐ విచారణ జరిపించాలని చెప్పి వైఎస్ఆర్సీపీ ధర్నా చేస్తా ఉంది. ఈ ధర్నాకి ఒక ప్రజా కళాకారుడిగా నేను కూడా మద్దతు తెలియజేస్తా ఉన్నా.